ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు పేరిట ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక దినాన ఈ రీతిగా మిమ్మల్ని అందరితో మాట్లాడడానికి ఈ గొప్ప సమయం నాకు ఇచ్చినందుకు దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేర్చుకోబోయే వాక్యం దేవుని మాటల ద్వారా 1 పేతురు 4వ అధ్యాయం 10వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మన జీవితాలకి ప్రతిరోజు అవసరమయ్యే వాక్యం. ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుని ప్రతి ఒక్కరికి సహాయపడేలాగా ఈ వాక్యాన్ని నేర్చుకుని మనం జీవిద్దామని దేవుని పేరిట మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. 1 పేతురు 4వ అధ్యాయం 10వ వచనం, దేవుని నానా విధమైన కృపా విషయమై మంచి గృహ నిర్వాహకులు అయ్యుండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఈ వాక్యంలో మనకి 3 అంశాలు కనపడుతున్నాయి. ఒకటి, దేవుని నానా విధమైన కృప. రెండోది, మంచి గృహ నిర్వాహకులు అయ్యుండి. మూడోది, ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, మొదటిది దేవుని నానా విధమైన కృప. నానా విధమైన అంటే అనేక రకాల లేదా వివిధ రకాల ద్వారా. అలాగే దేవుని కృప మనకి ఒకే రూపంలో ఎప్పుడు కనిపించదు. అందుకే దేవుని నానా విధమైన కృప అంటే దేవుడు మనకి అనేక రకాల లేదా వివిధ రకాలుగా ఆయన మన మీద ఒకే రూపంలో ఆయన కృప మనకి కనిపించదు. అది ఎలాగుంటుందంటే ఒక్కొక్కరి మీద బోధనల ద్వారా కానీ, సేవలో కానీ, క్షమలో కానీ, సహాయంలో కానీ, ప్రేమలో కానీ, జ్ఞానంలో కానీ, ఇలాంటి ఉపదేశాల ద్వారా అనేక రూపాల్లో ఉంటుంది. ఒకళ్ళు జ్ఞానం ద్వారా తెలుసుకుంటారో, ఒకళ్ళు ప్రేమ ద్వారా తెలుసుకుంటారో, ఒకరు బోధన ద్వారా తెలుసుకుంటారో, ఒక్కొక్క బోధ వివిధ రకాలుగా దేవుని ప్రేమని అనేక రకాలుగా మనకి ప్రేమిస్తూ ఉంటాడు దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఏంటి అంటే, ప్రతి ఒక్కరూ దేవుడు ఒక్కొక్క రకమైన వరాన్ని గిఫ్ట్గా ఇస్తాడని మనం తెలుసుకోవాలి. అలాగే అంటే దీనికి ఒక్కొక్క రూపాన్న ఎలా ఇస్తారు అంటే, ఒకళ్ళు పాటలతో దేవునికి సేవ చేస్తారు, మరొకళ్ళు బోధనతో చేస్తారు, ఇంకొకరు సహాయం చేయడం ద్వారా చేస్తారు. ఇవన్నీ దేవునికి కృప యొక్క రూపాలు. అంటే మనిషి ద్వారా దేవునితో మనం నడుచుకుని ఇతరులకి చేసే సహాయాన్నే దేవుడు కూడా వివిధమైన రకరకాల కృపావరాలతోటి మనల్ని ప్రేమిస్తాడు. మంచి గృహ నిర్వాహకులు అయ్యుండి అంటే గృహ నిర్వాహకుడు అంటే ఎవరో, ఒక కుటుంబాన్ని తన రెక్కల మీద కష్టపడి పోషించి సంపాదించి ఒక కుటుంబాన్ని ఎంత తగిన రీతిలో నిలబెట్టగలిగి ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క మనిషికి సహాయపడి చేసే ఒక వ్యక్తి, అంటే ఆ గృహాన్ని సమర్థవంతంగా నడిపించగలే వ్యక్తి. ఆ కుటుంబ నిర్వాహకుడు గురించి ఏంటి అంటే, మంచి గృహ నిర్వాహకులు అంటే దేవుడు మనకిచ్చిన కృపావరాల్ని మనకి ఏ విధంగా ఇచ్చాడో, ఏదైతే మనం ముందు మాట్లాడుకున్నామో సేవ చేయడమని, బోధన చేయడమని, పాట పాడడమని, లేకపోతే మనం ఎదుటి వాళ్ళకి సహాయం చేసే విధంగా నడుచుకోవడం అవ్వచ్చు, మాట రూపంలో చెప్పడం అవ్వచ్చు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా మనం క్రీస్తు జీవితంలో మనం ఆయన మనకిచ్చిన ఈ కృపావరాలు బట్టి ఒక మంచి క్రైస్తవుడుగా మనం ఉండడం, దాన్నే గృహ నిర్వాహకుడితో పోల్చాడు దేవుడు. అలాగే ఆయన కృపని మనం రక్షించాలి. మనం రక్షించి క్రీస్తు జీవితంలో దేవుని మీద నమ్మకాన్ని మనం నిలబెట్టాలి. అప్పుడే నువ్వు మంచి గృహ నిర్వాహకుడివి అని అనిపించుకుంటావు ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే మూడో మాట, ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒక్కొక్కడు ఉపచారము చేయుడి. ఉపచారము అంటే సేవ. అంటే మనము పొందిన విధంగా దేవుని మనకిచ్చిన కృపావరములు బట్టి ఎదుటి వాళ్ళకి సేవ చేయడం. అది ఎలాగంటే ఏదైనా గొప్పదో చిన్నదో లేకపోతే పెద్దదో ఏదో ఒక విధంగా మనకి ఏ విధంగా సహాయం ఇతరులకి సహాయం సేవ చేస్తామో దానిని మనకు పొందిన ఎడల దేవుడు ఏదైతే విధంగా ఆయన కృప మన మీద అన్ని రకరకాల విధంగా చూపిస్తాడో అట్టి విధంగా మన జీవితాలను కూడా ఒక్కొక్కరికి మనకున్న కృపావరాలు బట్టి మనం ఇతరులకు కూడా అలాంటి సేవనే మనం గనక చేస్తే మనం ఉన్న సమయాన్ని ఆయనకి దేవుడికి అంకితము ఇవ్వడానికి మనకి దేవుడు మనకి ఎంతగానో సహాయం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు వాక్యాన్ని బట్టి మనం ఇచ్చిన వరాన్ని మన కోసం కాదు, ఆయన మన మీద ఇచ్చిన ఈ కృపావరం ఏదైతే ఉన్నాయో అవి మన కోసం కాదు, ఇతరుల కోసం ఉపయోగించాలి. దేవునికి నిజమైన సేవకులు లాగా మనం సేవకుని మన అందరి ప్రేమతోటి బాధ్యతతోటి దేవునికి మనం సేవ చెయ్యాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఈ కృపావరాలు ఎలాగుంటాయంటే బోధన శక్తి ద్వారా చేయొచ్చు, గానం ద్వారా చేయొచ్చు, సంగీతం ద్వారా చేయొచ్చు, దయాగుణం ద్వారా చేయొచ్చు, సహాయం చేయొచ్చు, అలాగే బలమైన ప్రార్థన చేయొచ్చు. ఇవన్నీ కూడా చిన్నపిల్లలకి వాక్యాన్ని బోధించినా కూడా దేవుని కృపావరమే. ప్రార్థనా సమావేశాల్లో సంఘంలో పాట పాడడం కూడా ఒక కృపావరమే. బాధలో ఉన్న వారిని ఓదార్చడం కృపావరమే. అవసరమైన వారికి తిండి వస్త్రాలు ఇవ్వడం ఒక కృపావరమే. ప్రజల్ని ప్రేమగా ఆహ్వానించడం ఒక కృపావరమే. ఇతరుల కోసం ప్రార్థించడం ఒక కృపావరమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ మనకే ఏమున్నాయో ఆలోచించుకోవాలి. మనం ఏ విధంగా సహాయం చేయగలం, ఇన్ని విషయాల్లో కూడా మనం ఏ విధంగా సహాయపడగలం ఇతరులకి. దేవుని కృపావరాల బట్టి మనకి ఏ విధంగా ఇచ్చాడు, మనకి ఏ విధంగా ఆయన నేను ఎన్ని విధాలుగా అయినా నానా రకాల విధాలుగా అయినా కూడా నీకు నేను నా కృపావరం నేను నీకు ఇస్తాను. కానీ నేను నీకు ఇచ్చిన కృపావరాలను బట్టి నువ్వు ఎంతమందికి సాయం చేస్తున్నావు, నువ్వు ఎంతమందికి జీవనోపాధిని కల్పించి నువ్వు అటు రీతిగా నా జీవితం ద్వారా నువ్వు పొందిన బిడ్డగా నువ్వేం చేస్తున్నావు సమాజానికని అద్భుతమైన రీతిగా మనకి దేవుడు ఇచ్చిన ఈ వరాల్ని మనం ప్రతి ఒక్కరికి సహాయపడే విధంగా మనం చెయ్యాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడూ కూడా ఈ సేవని దేవుని వరాల ద్వారా మనం ప్రతిరోజు దేవుడికి సేవ చేయడానికి మనం ఏమడగాలంటే ప్రార్థన చేసి, దేవా నేడు నేను నీ సేవ చేయటానికి నాకు అవకాశం ఇవ్వు, ఎవరైతే అవసరంలో ఉన్నారో వాళ్ళకి సహాయం నేను ఎలా చెయ్యొచ్చు, నువ్వు దయచెయ్యి, నాకు సమాధానం ఇవ్వు, నేను ఎలా చేయగలను, నువ్వు నాకు ఇచ్చిన కృపావరం బట్టి నేను ఎట్టి విధంగా సహాయపడగలను నేను ఇతరులకని అడగాలి. అలాగే ఎవరైనా చిన్న సహాయమైనా చేయగలిగితే నేను వాళ్ళకి ఎక్కడి నుంచి మొదలు పెడితే దేవుడు మీకు అవకాశాలు ఇస్తాడు అని ప్రార్థన చేయాలి. అంటే ఏ చిన్న సహాయం నేను చేస్తే నాకు నువ్వు అవకాశాలు ఇస్తావు తండ్రి, నేను ఎలా చెయ్యాలి, నాకు సమాధానం ఇవ్వు అని మనం దేవునిచ్చిన కృపావరాలను బట్టి ప్రతి ఒక్కరిని కూడా మనం సహాయం చేసి దేవుని బిడ్డలుగా జీవిద్దాం, దేవునితో జీవిద్దాం. దేవుడు ప్రతి ఒక్క కుటుంబానికి తనిచ్చిన నానా విధ రకమైన కృపావరములు బట్టి జీవిద్దాం. దేవుణ్ణి మీకు మెండైన ఆశీర్వాదం కలగజేయును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీ ఘనమైన నామానికి వందనాలు తండ్రి. ఇదిగో తండ్రి, మరొక రీతిగా ఈ గొప్ప సమయాన్ని నాకు ఇచ్చినందుకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఇదిగో ప్రభు, అట్టి రీతిగా మీరు నేర్పిన వాక్యాన్ని బట్టి ప్రభు ఇతరులకు సహాయం చేయడానికి ప్రభు ఈ గొప్ప మాట నా ద్వారా పలికించి ప్రభువా, ఇంతమందికి ఈ వాక్యాన్ని ఆహారంగా జీవించడానికి సహాయం చేయండి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డకి ధ్యానించే విధంగా మీరు ధైర్యాన్ని ఇవ్వండి, జ్ఞానాన్ని ఇవ్వండి, అలాగే నడుచుకునే విధానానికి ప్రభువా సహాయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిన కృపావరాల బట్టి, వాళ్ళకి ఇచ్చిన జీవిత ధన్యతను బట్టి ఇప్పుడు ప్రభువా వాళ్ళు నడుచుకునే విధంగా వాళ్ళ జీవితాలను మలచండి. ప్రియమైన దేవుడి బిడ్డలకు ప్రతి ఒక్కరికి సమాధానం కలగజేయమని ప్రభువా, ఇటు రీతిగా మీరిచ్చే సహాయ సహకారాలు బట్టి ప్రతి ఒక్క బిడ్డ కూడా జీవించాలని, అలాగే ఈ వాక్యాన్ని బట్టి నడుచుకునే విధంగా వాళ్ళు ప్రతి ఒక్క బిడ్డకి కూడా జ్ఞానం ఇవ్వాలని ప్రభువా, ఈ చిన్న మాటల ద్వారా మీరే మహిమ పొందుకున్నారని ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.